అందరికి నమస్కారం. అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాము.
సో నమస్తే అందరికీ, welcome back to another video. చూసిరు కదా, మా లచ్చవతోనైతే వీడియో తీసిన. లచ్చవ అంటే మా అమ్మమ్మ. ఇలా పొద్దున్న మా ఇంటికి వచ్చింది. మా అమ్మమ్మ ఒక వీడియో ఇద్దామంటే ఏ నాకు ఎట్లా వస్తుంది అయ్యా నాతో కాదు అన్నది. తీద్దామే మెల్లమెల్లగా అని చెప్పిన. ఇలా తెచ్చినా తీసింది. మంచిగా ఉంటుంది అయితే ఒక లైక్ ఇయ్యరి.
పెద్దలు అయిన బావి వెనకటి నుంచి ఉన్నది ఇది. ఈ బావి నీళ్ళే తాగుతాం మేము. మేము ఇట్లా ఉన్నాము ఈ నీళ్లు తాగి. మేము ఈ నీళ్లు తాగే మంచిగా ఉంటాము. ఫిల్టర్ నీళ్ళు అవి ఇవి ఏవి వాడము మేము. ఇవి తాగే మంచిగా ఉంటాను, బాగుంటాను మేము అందరం కలిసి కుటుంబంతో అన్నట్టుగా. మాది పల్లెటూరు. ఈ గొడ్డు గోద ఎడ్లు అన్నీ మంచిగా చూసుకుంటాను. ఇక ఇట్లా ఉన్నది మాకు వాతావరణం మంచిగా ఉన్నది. మాకు వీటితోనే బతుకుదేరు. మేము ఏ పని చేసినా వీటితోనే, మాకు ఎడ్లతోనే బతుకుదేరు. వీటితోనే మేము బతుకుడు మంచిగా చూసుకుంటాము. అవితోనే మా బతుకు మేము మంచిగా కాపాడుకుంటాం వీటిని. మాది పల్లెటూరు, మేము మంచిగా ఉంటాను అందరం. వీటితోనే మా బతుకుదేరు. మేము చల్లగా ఉంటాను వీటిని చూసుకుంటా. మాకు గొడ్డు గోద అంటే మాకు పానం ఇష్టం మాకు వీటితోనే. ఇక మా మనవడు పిక్కేస్తే ఇగో ఈ చెట్టు మొలిచింది. చెట్టు చూడుర్రి, ఈ చెట్టు ఇగో ఇంత పెద్దగా అయింది. ఇవన్నీ చెట్లు పూల చెట్లు అవి ఇవి మంచిగా పెట్టుకుంటాను. మా బిడ్డ పెడుతుంది ఇవన్నీ చెట్లు, మంచిగా కాపాడుకుంటాం మేము, మంచిగా చూసుకుంటాం చెట్లకు. మా మనవడు పెట్టిన చెట్టు ఇగో ఇంత పెద్దగా అయింది. మేము వెనకటి నుంచి కట్టెల పొయ్యి మీద వండుకుంటాం మేము. గ్యాసు అది ఇది వండం. ఇగో ఈ కట్టెల పొయ్యి మాకు అన్నం వండుడు, కూరలు వండుడు అన్ని కట్టెల పొయ్యి మీదే. పాలు పాలు కాగబెట్టుకునుడు.
ఇలా ఏం కూర? అది ఏం కూరనే?
బీరకాయ
బీరకాయ ఎక్కడ మన చెట్లేగా,
మా చెట్లే, ఇంటికాడ చెట్లే, ఇంటి వెనక చెట్లు పెట్టినాము బీర చెట్లు.
ఇంటికి పెట్టిన చెట్లు.
ఇవి కొనుడు లేదు, ఇవే వంట చేసుకోడు. మేము వెనకటి నుంచి కూరగాయలు మేమే పండించుకుంటాం. మందులు వేయము, ఏమి వేయము. మా ఇంటి వద్దనే మేము వేసుకుంటాం. ఈ మార్కెట్కి పోయి కొనం మేము, బయట తెచ్చుకోము. ఇక్కడనే ఇంటి వద్దనే అన్నీ కూరగాయ చెట్లు పెట్టుకుంటాము. తోటకూర అవి ఇవి, బీర చెట్లు, బెండ చెట్లు, అన్ని రకాల కూరగాయలు పండించుకుంటాం మేము. మాయే తింటాం మేము. ఎక్కడికి పోము మేము, మార్కెట్కి పోము, ఎటు పోము. ఈ మందులు కొట్టేటి తిండి తినద్దు. కూరగాయలైనా ఏవైనా మంచిగా మేము వెనకటి నుంచి ఇవి తినుకుంటా మంచిగా ఉంటాను. ఇప్పుడు మందులు కొట్టిన తిండి తిని అందరు ఖరాబ్ అవుతారు. యాభై ఏండ్లన్నా సరిగా ఉంటలేరు ఒక్కొక్కరు. ఈ మందుల కూడి తిని ఇట్లా అవుతారు. మాది పల్లెటూరు, మేము కూరగాయలు పండించుకుంటా తింటాను. అందరు అట్లనే ఉండాలి, అట్లనే తినాలి, ఇంటి వద్ద పెట్టుకోవాలి, మంచిగా తినాలి, మంచిగా ఉంటారు ఆరోగ్యంగా మనుషులు. ఈ మందులు కొట్టం, ఏం కొట్టం మేము.
ఏ మందు కూడా వేయము చెట్లకు, మంచిగా పండించుకుంటాం. దేవుడు మంచిగా కాపాడుతాడు చెట్లను, మమ్మల్ని కూడా మంచిగా చూసుకుంటాడు చల్లగా ఆ దేవుడు. ఏవి కొట్టకుండా మంచిగా ఉంటాను ఆరోగ్యంగా మేము. మాది పల్లెటూరు. ఇక మేము పత్తి పెట్టినాము. మొన్నటిదాకా వర్షాలు లేవు, ఇప్పుడు వర్షాలు కొట్టినాయి, మంచిగా ఉన్నది చల్లదనం. బయట దేశాల పొంట బాగా ఇబ్బంది పడి ఇబ్బంది పడతారు జనాలంతా. వర్షాలు కొట్టి మునుగుతాండ్రు, కొట్టుకుపోతాండ్రు. మాకైతే ఏది లేదు, మేము గడ్డ మీద ఉన్నాం మంచిగా. ఆ అవతల ప్రజలకే అపాయం ఉంది, వాళ్ళను నీళ్ళకెళ్ళి తీస్తారు, వాళ్ళని చూస్తే ఇబ్బంది అనిపిస్తుంది. మేమైతే మంచిగానే ఉన్నాం ఇక్కడ, పచ్చదనం ఉన్నది ఇక్కడ మంచిగా. మొన్నటి సంది వర్షాలు పడుతున్నాయి, ఇక పత్తులు మంచిగా ఉన్నాయి. ఇక మా బిడ్డ సపోటా చెట్టు పెట్టింది. ఎండాకాలం మేము సపోటా పండ్లు తింటాం. మామిడి చెట్టు పెట్టింది, మామిడి పండ్లు తింటాం. మక్క కంకులు వేసింది ఇంటి వద్దనే, అవి కూడా తింటాం మేము. ఇగో ఇది కూరగాయ చెట్లకు ఈ పండ్లు, అది చింతాపలక పండ్లు, ఇవన్నీ మంచిగా ఉన్నాయి, మాకు ఆరోగ్యంగా ఉన్నాయి. చెట్లు కూడా ఎండాకాలంలో చల్లగా ఉంటుంది మాకు. ఈ సపోటా పండ్లు తినుకుంటూ ఉంటాం, మంచిగా ఆరోగ్యంగానే ఉన్నాం మేము. ఇది చెక్క కంకులు పెట్టింది, అవి ఇంకా నాలుగు రోజులు అయితే కంకులు అవుతాయి, అవి అవి కూడా తింటాం మేము. ఇవి చింతాపలక పండ్లు ఉన్నాయి, అవి అవి కూడా తినుడే మాకు మంచిగా ఉంటాయి పండ్లు ఇంటి వద్ద. మేము బయట పోయి కొనము ఎక్కడ, ఇక్కడనే కొనుక్కొని తిని మా చెట్లయే కాసినయే మేము తింటాం, బయట ఏం తినం. మొన్న కొబ్బరి చెట్టు పెట్టినాము, అన్నీ పందికొక్కులు పొక్కలు వేసి అంత ఖరాబ్ చేస్తే మా మనవడు మంచిగా పెట్టిండు చెట్టును. ఇగో ఇవిటి కూడా మాకు వెనకట కొబ్బరి నీళ్ళు తాగి బతికిరు, ఇప్పుడు కూడా అవే తాగి బతుకుతాం మేము, వెనకటి లెక్కనే ఉన్నాం. మంచిగా ఉన్నాయి ఈ చెట్లు. ఈ చెట్లు అవి ఏంది ఆ చెట్టు అది కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్టు, జామ చెట్లు, అన్ని చెట్లు మేము వెనకటి లెక్కనే పెట్టుకొని మంచిగా బతుకుతాను. అవిటినే పొతం చేసుకుంటా మంచిగా ఉంటాం మేము. వాటిని మంచిగా కాపాడుతాం చెట్లను, వెనకటి లెక్కనే ఉంటాం మేము. వెనకటి తిండే తింటాను మేము, గడక కూడా తింటాం మేము. గడక తినే మంచిగా ఉండం మేము. వెనకట గడక అంబలి తాగి మంచిగా ఉన్నాం. ఇక వర్షాలకు పారద తెచ్చి గడ్డికి కప్పినాం. ఆడ ఉండటానికి స్థలం లేక ఇగో ఇట్లా వేసినాం, గడ్డి మీద పరదలు కప్పినాం. పైగా.
అందరికీ నమస్తే.
ఈరోజు అయితే ఫస్ట్ మా అమ్మమ్మ మా అమ్మమ్మతోనైతే ఇలా ఒక చిన్న వ్లాగ్ తీసిన.
అమ్మ
నచ్చినైతే ఒక లైక్ ఇయ్యర్రి. ఎట్లుంటుంది మా ఇంటికాడ ఏందని అని పరిసరాలు మొత్తం చూపించింది. నచ్చితే ఒక లైక్ చేయండి.
మంచిగా ఉంటే అందరు చూడరు.